జై జానుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని, జాను ఈరోజు నాకు నువ్వు తినిపించవా అని ప్రేమగా అడుగుతుండగా, అలాగే సార్ అని అంటూ ప్రేమగా జైకి గోరుముద్దలు తినిపించబోతూ ఉంటుంది జాను. కానీ అప్పుడే బయట నుండి కూరగాయలమ్మ కూరగాయలు, బెండకాయలు, బీరకాయలు, వంకాయలు అని కూరగాయలు అమ్మేవాడు గట్టిగా అరవడంతో జైకి తినిపించే బుక్కని అక్కడే ప్లేట్లో పడేసి, సార్ కూరగాయల వాడు వచ్చాడు, లేట్ అయితే వాడు వెళ్ళిపోతాడు సార్, నేను ఇప్పుడే కూరగాయలు తీసుకొని వస్తాను, మీరు తినండి అని అంటూ బయటికి పరిగెడుతుంది జాను. ఇక బయట కూరగాయల వాడితో అదెంత ఇదెంత అంటూ ఆప్యాయంగా మాట్లాడుతూ కూరగాయలు తీసుకుంటూ ఉంటుంది జాను. జై లోపల నుండి జాను అని గట్టిగా అరుస్తున్నా కూడా కూరగాయలు తీసుకోవడంలో నిమగ్నమైపోయిన జాను వస్తున్నానండి అంటూ జైని నెక్లెస్ చేసి కూరగాయలు తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక జాను వెళ్ళిపోగానే జై బయటికి వచ్చి ఇంతసేపు మీరేం మాట్లాడుకున్నారు అని నిలదీస్తూ ఉంటాడు ఆ కూరగాయలు అమ్మే వ్యక్తిని. లేదు సార్ మేమేం మాట్లాడుకోలేదు అని భయంగా చెప్తూ ఉంటాడు అతను. జాను ఏం చేసింది ఇక్కడ ఇంతసేపు అంటూ ఉండగా కూరగాయలు తీసుకుంది సార్ అంటాడు అతను. ఇంకా ఏం చేసింది అని జై అడుగుతుండగా ఏం చేయలేదు సార్ అని అతను అంటూ ఉండగా మీరేం మాట్లాడుకున్నారు అని జై నిలదీస్తూ ఉంటాడు. మేమేమీ మాట్లాడుకోలేదు సార్ అని వాడు అంటూ ఉండగా కోపం పట్టలేక అక్కడున్న పిరికెడు పచ్చిమిర్చిని తీసుకొని ఆ కూరగాయల వాడి నోటిలో బలవంతంగా కుక్కేస్తూ రాక్షస కోపాన్ని చూపిస్తూ ఉంటాడు జై. దీన్ని జాను చూస్తుందా? జాను రియాక్షన్ ఏంటి? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.